విజయనగరం జిల్లా ప్రజలందరికీ, ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అభిమానులకు, ప్రజలందరికీ, అలాగే మా ఉత్తరాంధ్ర జిల్లాల పెద్దలందరికీ, వైఎస్ఆర్ పార్టీ పెద్దలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీ ద్వారా గౌరవనీయులు మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వారికి కూడా మీ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మా మీడియా సోదరులందరికీ కూడా, ఉమ్మడి జిల్లాలో ఉన్న మా మీడియా సోదరులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి రాబోయే సంవత్సరంలో వారి వారి వృత్తుల్లో కానీ ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, అలాగే ముఖ్యంగా 25, 26 సంవత్సరం, 25వ సంవత్సరంలో మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడవ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాం. మరి 25వ సంవత్సరంలో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో తీసుకున్న అనేక నిర్ణయాల్ని ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ప్రజల తరపున మా అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ అనేక సమస్యల మీద పోరాడుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో తీసుకుంటే 25వ సంవత్సరంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న అనేక ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ఈ ప్రభుత్వం ఇవాళ ప్రజల్ని తరపున ఈ ప్రభుత్వం అనేక సందర్భాల్లో ముఖ్యంగా రైతు సమస్యల పట్ల కానీ రైతుల పట్ల ఈ ప్రభుత్వం తీసుకున్న వ్యతిరేక నిర్ణయాల్ని, అలాగే రైతాంగాన్ని ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పడానికి అనేక సందర్భాలు ఉన్నాయి. అనేక కార్యక్రమాలు రైతుల తరఫున పోరాటం చేశారు. ముఖ్యంగా పిల్లల ఫీజు రింబర్స్మెంట్ లేకపోవడం వలన పిల్లలు చదువులు ఇబ్బంది అవుతుందని చెప్పి విద్యార్థుల తరఫున పోరాటం చేశారు. మరి ముఖ్యంగా వైద్య విద్య ఏవైతే వైద్యం కానీ మరి ప్రభుత్వం ప్రైవేటీకరణ తీసుకెళ్తుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈరోజు వారి తరఫున పోరాటం చేసాం, మీ అందరికీ తెలిసిందే. ఇలా అనేకమైన సందర్భాల్లో ఈ ప్రభుత్వంగా గత సంవత్సర కాలంలో ప్రతిపక్ష పార్టీగా బాధ్యతగా ఒక ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ ప్రజల తరపున ప్రజల గొంతుకై మేము అనేకమైన కార్యక్రమాలు చేశాం. దాంట్లో భాగంగానే ఇవాళ మేమందరం కూడా ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఎంత విఫలమైందని ఈరోజు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఒక సంవత్సర కాలం తీసుకుంటే అనేక రంగాలు, ముఖ్యంగా వ్యవసాయ రంగం కానీ, విద్యారంగం కానీ, లేదు వైద్య రంగం కానీ, లేదు మీరు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా హామీలు తీసుకుంటే మీ సూపర్ 6 హామీలు కానీ, లేదు అన్నిటికంటే ప్రధానమైంది ఇవాళ ప్రధానమైన అంశం శాంతి భద్రతలు. శాంతి భద్రతలు కానీ ఈరోజు ఏ రంగం తీసుకుంటే ఆ రంగంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పడానికి అనేక సంఘటనలు, ఒకటి కాదు రెండు కాదు. ఇవాళ ముఖ్యంగా వ్యవసాయ రంగం తీసుకుంటే మరి ముఖ్యంగా రైతాంగం ఎన్ని రకాల ఇబ్బందులు పడింది అనేది ప్రత్యక్షంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ వ్యవసాయ ఆధారిత ప్రాంతం, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం కేవలం యూరియా కొరతతో యూరియా దొరక్క ఇవాళ రైతులు లాఠీ దెబ్బలు తినే పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం. ప్రభుత్వం ఎక్కడా కూడా రైతులను ఆదుకునే పరిస్థితి చేయలే.
అనేక సందర్భాల్లో ప్రభుత్వానికి తెలియజేసినప్పుడు కూడా ఇవాళ రైతుల అవస్థలు జనాస్థితిలోకి వెళ్ళిపోయాయి. ఇవాళ వ్యవసాయ రంగం అనేక రకాలైన సంక్షోభంలోకి పోయింది. వీళ్ళు ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సరం 8 మాసాల్లో కారణం రైతులను ఆదుకోవడానికి ఏ రకమైన గిట్టుబాటు ధరలు లేవు, లేదా రైతులకు కావాల్సిన పనిముట్లు ఇచ్చే పరిస్థితి లేదు, లేదా రైతులకు కావాల్సిన మెన్యూర్ ఏదైతే వారికి కావాల్సిన ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, లేదు వారికి ఎన్నికల్లో ఆపి హామీ ఇచ్చిన మీ పేరు మీరు పెట్టిన పేరు అన్నదాత సుఖీభావం లేదు, లేదు వ్యవసాయం ఏదైనా ఇబ్బంది వస్తే అకాల వర్షాలు పడవు, లేకపోతే గాలు వీస్తే, లేదా ఏదైనా ఇన్సూరెన్స్ ఉండదు. గత ప్రభుత్వం ఆదుకునేది ఇవాళ ఇన్సూరెన్స్ పాలసీ లేదు. ఇవాళ రైతాంగం పూర్తిగా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి ఇవాళ ఇబ్బందులు పడే పరిస్థితి. ఇవాళ ఇదే కాదు, ఏ పంట తీసుకున్నా, హార్టికల్చర్ పంటలు తీసుకుందాం, లేదా ప్రధానమైన పంటలైన మనకు వరి కానీ, చెరుకు కానీ, లేకపోతే మొక్కజొన్న కానీ, ఏ పంటలు తీసుకున్నా ఇవాళ వ్యవసాయ రంగం పూర్తిగా రైతులు చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి ఆర్థికంగా రైతులందరూ కూడా నష్టాల్లోకి వెళ్ళిపోయారు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆనాడు మేము వ్యవసాయాన్ని పండగలా చేసుకున్నాం. వ్యవసాయం అంటే పండగ. వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ ప్రభుత్వం, జగన్మోహన్ నాయకత్వంలో ఆనాడు రైతుల్ని ఒక పండగ వాతావరణంలో రైతుల కార్యక్రమాలు చేసేవాళ్ళు. రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకునేవాళ్ళు. వారి సమయానికి కావాలంగా వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు, ఇన్సూరెన్స్లు ఇచ్చేవాళ్ళు, ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టేది. వాళ్ళకి ఏదైనా అకాలమైన వాళ్ళకి ఏదైనా నష్టం వాటికి గిట్టుబాటు ధర రివాల్వింగ్ ఫండ్ పెట్టాం. గిట్టుబాటు ధర లేకపోతే కరోనా అంటే కష్టకాలంలో కొన్నాం, రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా. ఇది ఆనాడు చేసుకున్న ఫలితాలు. ఈ సంవత్సర కాలంలో పూర్తిగా రైతాంగం, ఈ ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ రైతులకి పెట్టే వ్యవస్థ ఎప్పుడు కూడా వారి ప్రభుత్వం వస్తే రైతులు ఇబ్బంది పడతారని అనేక సందర్భాలు ఉన్నాయి. దాంట్లో మరలా అది ఒకసారి రిపీట్ అయిందని తప్పదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, కనీసం రాబోయే కాలంలో అయినా వారి పాలకుల తాలూకు ఆలోచనలు మారి, ఈ ప్రభుత్వం తాలూకు ఆలోచనలు మారి రైతాంగాన్ని, రైతులను ఆదుకుంటారని చెప్పి మీ ద్వారా కోరుతూ, ఇది రెండోది ప్రధానమైనది ప్రాంతాల్లో వైద్యరంగం. వైద్యరంగం ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే, ఇవాళ ఎవరికైనా ఓ పేదవాడు జబ్బు చేసినా, ఓ మంచి కుటుంబం జబ్బు చేస్తే ఇవాళ హాస్పిటల్కి వెళ్తే ఎక్కడా కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ పథకం పనిచేసే పరిస్థితి ఎక్కడ కూడా నెట్వర్క్ హాస్పిటల్స్లో లేదు. క్షేత్రస్థాయిలో ఆనాడు మేము వెల్నెస్ సెంటర్లు పెట్టాం. ప్రతి ప్రాంతంలో కూడా ఆనాడు ఒక వెల్నెస్ సెంటర్ పెట్టి వాళ్ళు బిల్డింగ్లు కట్టి అక్కడే ఏఎన్ఎంని పెట్టి ఎవరికైనా అకాలంగా వస్తే ప్రాథమిక చికిత్స చేసే అంత లోవర్ లెవెల్లో మైన్యూట్గా బాటమ్ లెవెల్లో చూసేవాళ్ళు. ఇవాళ ఎక్కడా కూడా ఆ పరిస్థితి లేదు. ఇవాళ ఎవరు కూడా ఇవాళ వైద్య రంగం ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఇవాళ లక్షలాది రూపాయలు కట్టుకొని నిన్నకు నిన్నే అంటే ఇలాంటి ఉదాహరణలు ఎన్ని చెప్పినా మీకు తక్కువ అవుతుంది. నిన్నకు నిన్న 2 లక్షల రూపాయలు వైద్యం డబ్బు కట్టుకుని ప్రైవేట్ హాస్పిటల్లో ఇక నాకు డబ్బు లేదు, నేను కట్టుకోలేనంటే తీసుకెళ్ళి కేజీహెచ్కి వెళ్ళానంటే కేజీహెచ్కి వెళ్ళి కనీసం ఆపరేషన్ చేయండి అని చెప్పి వాళ్ళని వేడుకునే పరిస్థితి వచ్చింది. వారు వచ్చి ఇది ఆపరేషన్ చేయలేము, మాకు ఇక్కడ ఏం లేదు అని వాళ్ళు అంటే పూర్తిగా వైద్య రంగం అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. వాళ్ళు పేదవాడికి ఏమైనా వైద్యం ఏమైనా జబ్బు చేస్తే, అనారోగ్యం చేస్తే ఇవాళ మళ్ళీ పూర్వకాల పరిస్థితులు వచ్చాయి. ఇప్పుడు ఆనాడు 20-25 సంవత్సరాల క్రితం ఉండేది, నిండు నూరేళ్ళు వాడికి అనారోగ్యం చేస్తే ఈ దేవుడే నన్ను కాపాడాలి తప్ప ఈ పాలకులు లేదనే పరిస్థితి నుంచి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మేల్కొని ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని బలోపేతం చేసి ఇవాళ పేదవాడు కానీ ఇది ఈ రాష్ట్రంలో ఎవరు నాకు అనారోగ్యం చేస్తే నాకు ఇబ్బంది లేదు అనే పరిస్థితి నుంచి ఇవాళ మరలా ఒక 25 సంవత్సరాలు వైద్య రంగాన్ని వెనక్కి నెట్టే పరిస్థితిని ఈ సంవత్సరాల కాలంలో ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, సందేహం లేదు. దీని ప్రత్యక్ష సాక్షులు ప్రజలు అనుభవిస్తున్నారు. ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. కనీసం పిహెచ్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఉండరు, మందులు ఉండవు. ఓ సిహెచ్సికి వెళ్తే కనీసం పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ వాళ్ళ మాటలు చూస్తే కోటలు దాటిపోతాయి. ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాల విషయంలో ఇవాళ ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందని నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాని అసలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, పౌర సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఇది తప్పు అని చెప్తున్నా ఆఖరికి వాళ్ళు ఏ దృష్టికి వచ్చారంటే కేంద్ర మంత్రి గారు ఒక రాసిన లేఖనే ఆయన రాశారా, రాయించుకున్నారా, ఆ లేఖను చూపించుకొని మీరు పాపం కడుక్కునే పరిస్థితి ప్రభుత్వంలో ఉందంటే ఇలాంటి పరిస్థితి అంటే ప్రజల అవసరాలు ఒకసారి పొరపాటు చేసినా సరిదిద్దుకునే ఆలోచన కానీ లేకుండా మాకు అధికారం ఉంది, మాకు మేము అత్యధికమైన సీట్లతో మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మా నచ్చిన చేస్తామనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాల విషయంలో ఒక పక్క వైద్య రంగం నిర్వీర్యం అయిపోయింది, వైద్య విద్య కూడా నిర్వీర్యం. ఇవాళ ఎవ్వరు చెప్తున్నా కూడా పట్టించుకునే పరిస్థితి ఈ సంవత్సర కాలంలో. కనీసం దాన్నైనా రాబోయే కాలంలో, రాబోయే సంవత్సరంలో వాళ్ళ మనసు మారాలని ఆ భగవంతుడి వాళ్ళ వైకుంఠ ఏకాదశి రోజుని ఆ దేవదేవుడైన ఆ వెంకటేశ్వర స్వామిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు చెప్పినా వినరు, రాజకీయ పక్షాలు చెప్పినా వినరు, లేదు మీడియా సంఘాలు, మీడియా ప్రజలు చెప్పినా వినరు.
Rupees 60 received on PhonePe.
మీకు ఎవరు చెప్పినా మీకు లెక్కలేదు. ఏమంటే మాకు మెజారిటీ ఉంది, మేము నచ్చిన పని చేసుకుంటాం, మాకు అధికారం వచ్చిందనే భావన. అలా దేవుడే మిమ్మల్ని మార్చాలి, ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే, ఈ ప్రజలను ఆదుకోవాలంటే ఆ దేవుడే వాళ్ళ మనసు మార్చాలని చెప్పి మీ ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి గారిని కోరుకుంటా ఉన్నాం. ఇవాళ వైకుంఠ ఏకాదశి రోజు ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించమని. ముఖ్యంగా వైద్య రంగం ఎంత బలహీనమైన వైద్య రంగాన్ని ఇవాళ బలహీనపరిచేసి ఇవాళ క్షేత్రస్థాయిలో ఇవాళ పేదవాడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు అనేది కళ్ళ కట్టినట్టు వాళ్ళ మీడియా సోదరులందరికీ మీకు తెలుసు. కాబట్టి ఇవాళ ఆ రంగాన్ని ఆ రకంగా చేశారు. ఇక అన్నిటికంటే ప్రధానమైనది లా అండ్ ఆర్డర్. ఇవాళ శాంతి భద్రతలు అంటే ఇవాళ ఈ స్వతంత్రం ఏర్పడిన తర్వాత ఆనాటి పాలకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యక్షతన ఆ రోజు ఏదైతే మనం రచించుకున్న రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగ పరిధిలో పనిచేయాలని మన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు చెప్తామో వాటిని పక్కన పెట్టి ఇవాళ మీ సొంత రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ఇవాళ జరుగుతున్న కార్యక్రమాలు చూస్తారు. ఒక పక్క హత్యలు, ఒక పక్క మానభంగాలు, ఒక పక్క ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ అన్ని అరికట్టే పరిస్థితి లేదు, ఎక్కడ చూసినా దోపిడీలు. తిరిగి ఎవరైనా దీన్ని ప్రజాక్షేత్రంలో మీ సోషల్ మీడియా ద్వారా తీసుకొస్తే వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టడం, లేదు ఎవరైనా అభిమానాన్ని చాటుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని ఈ రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడ వైఎస్ఆర్ పార్టీ మేము ఎక్కడ పిలుపునిస్తే ఒకటారా పిలిపించి ఒకటారా కార్యక్రమాలు చేస్తే వాళ్ళ వాడల స్వచ్ఛందంగా ఇవాళ ప్రాంతాల్లో ఇవాళ వారి జన్మదినాన్ని జరుపుతూ ఉంటే దాన్ని కూడా వారలేని తనంతో ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు చూసాం. ఎవరైనా ఉత్సాహంతో ఏదైనా కార్యక్రమాలు చేస్తే దాన్ని పూసిగా చూపించి అదే మీకు జరిగితే అదేదో మీకు చేస్తే తీసుకొస్తారు. ఇవాళ గత సంవత్సర కాలంగా మీరు ఏదైతే మీరు చెప్పిన మాటలు ఆ రోజు ఒక మాటలు చెప్పారు, ఎవరైనా మహిళ మీద చేస్తే అదే ఆ వరకు ఆఖరి రోజు అన్నారు, రోజు కూడా జరుగుతూనే ఉంది. సాక్షాత్ ఉత్తరాంధ్ర జిల్లాలో అనేక కార్యక్రమాలు. ఒకప్పుడు ఈ ప్రాంతం అంటే శాంతి ప్రదేశమైన ప్రాంతం ఏదైనా ఉందంటే ఉత్తరాంధ్ర ప్రాంతం. ఇవాళ ఈ ప్రాంతాల్లో కూడా ఇవాళ ఎక్కడ చూస్తే అక్కడ పూర్తిగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా క్షీణించిపోయే పరిస్థితి. దిశ యాప్ ఎంత కఠినంగా ఆ రోజు పనిచేసేదో, ఎవరికైనా మహిళకి ఇబ్బంది వచ్చినా ఆ రోజు దిశ యాప్ ద్వారా ఎంతో మంది ఆడపిల్లల్ని కాపాడుకునే పరిస్థితి. ఇవాళ అన్నీ కూడా నిర్వీర్యం చేశారు. ఎక్కడా కూడా వ్యవస్థ లేకుండా ఇవాళ చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇక విద్యుత్ రంగం, ఇక విద్యుత్ రంగాన్ని తీసుకుంటే మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారు, మేము ఒక్క రూపాయి కూడా పెంచం, ఓ పక్క నుంచి ఏదైతే ఎస్సీ ఎస్టీలకి ఆనాడు గత ప్రభుత్వం ఇస్తున్న ఉచిత విద్యుత్ ఉందో 200 యూనిట్ల వరకు ఇవాళ దాన్ని నీరుగార్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఓ పక్క విద్యుత్ బిల్లులు పెంచమని చెప్పారు, ఓ పక్క ట్రూ అప్ ఛార్జెస్ అనే మేము చెప్తే లేదు మీరు ట్రూ డౌన్ ఛార్జెస్ అని చెప్తున్నారు. ఓ పక్క పెంచుతున్నారు, ఓ పక్క బిల్లు ట్రూ డౌన్ ఛార్జెస్ అని చూపిస్తున్నారు. ఎక్కడ చూసినా మీరు పూర్తి స్థాయిలో ఓ పక్క విద్యుత్ రంగాన్ని పూర్తిగా కుదేలు చేసి కార్యక్రమం. సామాన్యులు కూడా ఇవాళ విద్యుత్ బిల్లులు కట్టుకోలేని పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయింది. ఎక్కడా కూడా నిర్మాణ రంగంలో ఎక్కడా కూడా ఎవరికి పనులు చేసే పరిస్థితి లేదు. ఇవాళ మీరు పారిశ్రామిక రంగంగా చూసాం, మీరు పెట్టుబడులు వచ్చేస్తాయి పెద్ద ఎత్తున చెప్పుకొచ్చారు. మొన్నే చూశారు మీ ఫ్యాక్టరీలో కానీ టోటల్గా మీ నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్స్లో కానీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆనాడు ఇండస్ట్రీ గ్రోత్ ఏ రకంగా ఉందని, సదరన్ స్టేట్స్లోనే అత్యధికంగా ఉన్నది అని చెప్పి వాళ్ళ ఇండస్ట్రీ గ్రోత్ ఉందని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. ఇవన్నీ గణాంకాలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాలు, ఏదో మేము చెప్పిన మాటలు కాదు. కానీ ఇవాళ ఈ 18 నెలల్లో చూస్తూ ఉంటే ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ఒక్క పరిశ్రమ కానీ ఉన్న పరిశ్రమలు ఏవి కూడా మూతపడే పరిస్థితి తప్ప ఎక్కడా కూడా కొత్తలు కూడా వచ్చే పరిస్థితి లేదు. మేము ఆనాడు తీసుకొచ్చిన ఆ భోగాపురం విమానాశ్రయం మేము తీసుకొచ్చిన కార్యక్రమాన్ని మీరు చూపిస్తారు తప్ప, మీరు వెళ్తూ వెళ్తూ దారిలో ఫోటోలు తీసుకుంటారు తప్ప, మీరంటూ కొత్తగా ఈ 18 నెలల కాలం 2 సంవత్సరాలు, 24వ సంవత్సరంలో అర్ధ భాగం, 25వ సంవత్సరం పూర్తి భాగం ఇచ్చింది. కానీ ఎక్కడా కూడా మీరు ఎక్కడా పారిశ్రామిక రంగంగా కానీ ఎక్కడా కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో లేదు, విజయనగరం జిల్లాలో ఎలాగో లేదు, ఉత్తరాంధ్ర ప్రాంతం ఏమైనా ఇక్కడ అక్కడ చిన్న చిన్న యాక్టివిటీ జరుగుతాయంటే అవన్నీ కూడా ఆ ప్రభుత్వం మా ప్రభుత్వం తీసుకొచ్చిన ఇక్కడ అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ తయారవుతుందంటే ఆనాడు మేము ల్యాండ్ ఇచ్చి వాళ్ళ యాక్టివిటీ చేపిస్తాం. అది కొద్ది రోజుల్లో ప్రారంభోత్సవం కాబడుతుంది. చెప్పండి మీరు ఒక్క ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఇక మీరు చెప్తే సూపర్ 6 హామీలు ప్రధానమైనవి. మీరు హామీలు అమలుపరచా అమలుపరచా అంటారు. ఇక లెక్కలు గణాంకాలతో చెప్తా. మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క నూతనంగా ఒక్క పెన్షన్ ఒక 60 సంవత్సరాల వృద్ధుడికి కానీ, లేదు తన భర్త చనిపోయి తన కుటుంబాన్ని నిలువు చేసిన ఒక అభాగ్యురాలికి ఒక వితంతు పెన్షన్ కానీ, లేదు నేను అనారోగ్యంతో కూడిపోయి ఉన్నాను, నేను అనారోగ్యం పాడయ్యాను, నాకు ఒక మెడికల్ పెన్షన్ కానీ, ఒక్క కొత్త పెన్షన్ నేను సవాల్ ఇస్తున్నాను, సంబంధిత మంత్రి గారు చెప్తున్నాను, ఈ విజయనగరం జిల్లాలో, ఉమ్మడి విజయనగరం జిల్లాలో, ఈ రాష్ట్రానికి మంత్రి మీరు, ఉత్తరాంధ్ర జిల్లాలో మీరు ఎక్కడైనా మీరు ఇచ్చిన గణాంకాలు, మేము ప్రభుత్వం ఏర్పడిన నాటికి మేము ఇచ్చిన పెన్షన్స్ అన్నీ, ఇవాళ మీరు ఇచ్చిన పెన్షన్స్ వస్తే సుమారు 5 లక్షల పైచిలుక పెన్షన్లు మీరు కోత కోస్తారు. మీరు మొత్తం పెన్షన్లు అన్నీ కూడా ఒక్క పెన్షన్ మేము ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 2019 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 39 లక్షల పెన్షన్లు ఉంటే మా ప్రభుత్వం దిగిపోయే నాటికి 66,00,034 పెన్షన్లు సుమారు, అంటే సుమారుగా తీసుకుంటే 27 లక్షల పెన్షన్లు ఇచ్చాం 5 సంవత్సరాలు. ఇది ఆన్ రికార్డ్. ఊరినే మాటలేదైనా చెప్పేటప్పుడు మీరు తిరిగి స్పందించేటప్పుడు నోటి మాటతో చెప్పకండి, రికార్డెడ్గా చెప్పండి, గణాంకాలతో చెప్పండి. ఇవాళ మీరు ఇస్తున్న పెన్షన్లు సుమారుగా 50-61 లక్షల పెన్షన్లు, అంటే 5,09,767 పెన్షన్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయినాటికి ఈ రోజుకి ఒక కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఓ పక్క నుంచి కోత వేస్తూనే ఉన్నారు. అంటే ఎంతమంది రేషియో తీసుకుంటే సుమారుగా 40 లక్షల నుంచి 27 లక్షల 5 సంవత్సరాలు, అంటే almost all every year 5 lakhs తక్కువ లేకుండా, అంటే ఎవ్రీ ఇయర్ 5 lakhs minimum యావరేజ్గా గ్రోత్ ఉంది పెన్షన్స్. ఈ రాష్ట్రంలో ఎలిజిబుల్ పెన్షన్స్ వస్తున్నారు. ఎందుకంటే గ్రోత్ రేట్ చూసుకుంటే 5 లక్షల నుంచి 5,50,000. మీరు ఈ సంవత్సరంలో తీసుకుంటే సుమారు నా లెక్క ప్రకారం 7.5-8 లక్షల పెన్షన్ కొత్తవి రావాలా, పాత తీసిన పెన్షన్ చూసుకుంటే 5 లక్షలు, అంటే 13 లక్షలు. సో కొన్ని ఇందులో డెత్ కేసులో లేకపోతే కొన్ని ఇనెలిజిబుల్ తీసుకుంటే అవ సుమారుగా 10-12 లక్షల మంది ఇవాళ ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తున్నారు పెన్షన్ కోసం. మీరు ఒక పక్క ఏం చెప్తారు, మేము సూపర్ 6 అన్ని అమలు పరుస్తామంటారు. ఇంక ఇది కాకేంటి, మళ్ళీ మీరు ఇచ్చిన హామీ 50 సంవత్సరాల పెన్షన్, ఆ 50 సంవత్సరాలు నిన్ను ఎంతమంది ఉన్నారో నేను చెప్పక్కర్లేదు, ఆధార్ కార్డు తీస్తూ బోల్డ్ మంది లిస్ట్ వస్తుంది, డేటా అంతా గవర్నమెంట్ దగ్గర ఉంది. 50 సంవత్సరాలు నిండు వాళ్ళందరూ మీరే పెన్షన్ అని చెప్పారు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరికీ. అది లేదు. మళ్ళీ మీరు వచ్చి మహిళలందరికీ నెలకు 1500 రూపాయలు అన్నారు, అదేదో P4 అన్నారు, P4 4 రోజులు P4 P4 అన్నారు, మర్చిపోయారు, అది దాని గురించి గుర్తులేదు. ఈ ప్రభుత్వం ఏంటంటే గొప్పగా ఏమనుకుంటుందంటే మనం నెల రోజులు ఏదో చెప్పేస్తే అది అయిపోయింది అనిపించేస్తే తర్వాత మన దూరం చూస్తే అక్కర్లేదు అనుకుంటుంది. ఇప్పుడు ఎక్కడ P4 కనపడుతుందా, P4 మాట కనపడుతుందా, దాని గురించి P4 అన్నారు, దానికి ఒక సపరేట్ సబ్జెక్ట్ అన్నారు, దానికి ఒక ఆఫీస్ అన్నారు, అదేదో అన్నారు.
ఏదో కొంతమంది వచ్చి మరి ఈ ప్రభుత్వంలో పెద్దలు కూడా దాన్ని అడాప్ట్ చేసుకున్న P4 ఏదో దత్తత తీసుకున్నారు. ఆ దత్తతలు ఏదో బంగారు కుటుంబాలు మన సోదరుడు అని చెప్పి అందించారు. ఇప్పుడే మాకు బంగారు కుటుంబాలు అన్నారు. ఆ బంగారు కుటుంబాలు ఎక్కడ ఉన్నాయో, ఆ P4 ఏందో, ఎవరైతే ఆనాడు మరి పెద్దల నాయకుల మెప్పు కోసం, పెద్దల మెప్పు కోసం మేము వచ్చి దత్తత తీసుకున్నాం అన్నారో, ఈ దత్తత తీసుకున్న వాళ్ళు, ఈ దత్తత తీసుకున్న ఈ రోజు వరకు ఆయనకి ఏం చేశారో మరి మేము గుర్తు చేస్తాం. మేమే వాళ్ళని చేయమని గట్ట మేమే ఏమన్నా మేము ఒత్తిడి చేయం, మాకు తెలుసు ఇవేం జరిగే కాదని ప్రజలు గుర్తు చేస్తున్నాం. ఈ ప్రజాప్రతినిధులు ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు ఎన్నికల్లో ఎలాంటి హామీలు ఇస్తారు, ఎన్నికల ముందే హామీలు ఇస్తారు, ఎన్నికల తర్వాత వచ్చిన తర్వాత ఏ రకమైన హామీలు ఇస్తారు. ఇక రాబోయే రేపు కొత్తగా కొత్తదో రాబోతుంది ఒక పెద్ద మహాగండం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంలో విజయనగరం అత్యధికంగా అవసరమైనది ఆనాడు. మరి ఏమన్నా ఆనాడు మహానుభావులు ఇవాళ ఆ దాంట్లో భాగస్వాములు, ప్రధానమైన భాగస్వాములు ఇద్దరు మహానుభావులు ఇవాళ లేరు, వాళ్ళు దేవుడు అయిపోయారు. ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఒకరు, రెండోది ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఉపాధి హామీ పథకం ఎంజీఎన్ఆర్ఎస్ పెడితే ఆ రోజు విజయనగరం జిల్లాలో అత్యధికంగా స్టేట్లోనే లాంచ్ చేసాం ప్రోగ్రాం. ఆ రోజు మెరకముడిదాం మండలం ఎమరాయవలసిన గ్రామంలో, ఆ గ్రామంలో లాంచ్ చేయడానికి కారణం ఏంటని ఆ రోజు మేము స్టాటిస్టిక్స్ తీసాం. ప్రభుత్వం ఎందుకు ఈ గ్రామాన్ని ఐడెంటిఫై చేశారంటే ఈ గ్రామంలో అత్యధిక మంది వలసలు ఉన్నారు, గ్రామంలో సుమారు 90% మంది వలసలు ఉన్నారండి, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు ఇంతే మంది. అందుకని ఆ గ్రామంలో ఆ రోజు ఆ విలేజ్లో ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేసాం విజయనగరం జిల్లాలో, ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఆనాడు ఉన్న పెద్ద సత్యబాబు గారి నాయకత్వం. ఆ రోజు మేము ఆ రోజు అడిగిన స్టాటిస్టిక్స్ ఎందుకు ఈ గ్రామాన్ని మీరు ఐడెంటిఫై చేశారంటే ఈ ప్రాంతంలో అత్యధికంగా అంటే సుమారు 90% మంది కుటుంబాలు ఇక్కడ ఇల్లు మాత్రం ఉన్నాయి తప్ప మనుషులు ఎవరు ఇక్కడ లేరండి, అందరూ వలసలు పోయారండి. అంటే ఆ రోజు విజయనగరం లాంటి ప్రాంతం వలసలు వెళ్ళిపోయే ప్రాంతం. ఇవాళ మరి ఈ ప్రభుత్వం చూడాలి, చట్టంలో మార్పులు రాలే, చట్టం బాగానే ఉంది. జీరామ్జీ చట్టం మార్పు చేసినా మేము దాన్ని అన్ని కూడా బైఫ్రికేట్ చేసి చూసుకున్నాం, డీటెయిల్గా తీసుకున్నాం ఇన్ఫర్మేషన్ అంతా కూడా. అంటే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా కాంట్రిబ్యూషన్ స్టేట్ గవర్నమెంట్కి రెస్పాన్సిబిలిటీని ఎక్కువగా డెవలప్ చేస్తారు. చూడాలి ఈ ప్రభుత్వం దాన్ని ఎంతవరకు దాన్ని ఆనర్ చేస్తారు. ఆ రోజు 90-10 మెటీరియల్ కాంపోనెంట్ ఉండేది, ఇవాళ 60-40 చేశారు. వాళ్ళు 100% ఎంజీఎన్ఆర్ఎస్లో వేజ్ కాంపోనెంట్లో ఆ 90-10 ఉన్నప్పుడు కూడా 100% వేజ్ కాంపోనెంట్ వచ్చి వాళ్ళు రిలీజ్ చేశారు. 10% వేజ్ కాంపోనెంట్ ఆ రోజు కూడా స్టేట్ గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఉన్నప్పుడు కూడా వేజ్ కాంపోనెంట్ వరకు 100% వాళ్ళు రిలీజ్ చేశారు. ఆ డిఫరెంట్ మెటీరియల్ కాంపోనెంట్లో ఆ 10% డిఫరెన్స్ని దీంట్లో ఎమర్జ్ చేస్తుండేవారు. కాబట్టి.